ఓం నమ శివాయ. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను బ్రహ్మముడి వత్తి చూపిస్తాను. ఈ వత్తిని శ్రావణ మాసంలో విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి కానీ వెలిగించవచ్చు, లక్ష్మీనారాయణలకు. కార్తీక మాసంలో శివపార్వతులకు వెలిగించవచ్చు. ఈ వత్తి వెలిగించడం వల్ల భార్యాభర్తల అనుబంధం చాలా బాగుంటుంది. సుఖ సంతోషాలతో అనురాగంతో ఉంటారు. చూడండి ఎలా చేయాలో.
పత్తి గింజ తీసి నలకలు లేకుండా శుభ్రపరచుకోవాలన్నమాట. ఇట్లా పఫీగా ఏకోవాలన్నమాట. బాగా ఇట్లా అనుకోవాలి బాగా. ఇలాంటి దెబ్బతైనా అనుకోవచ్చు. అది వమ్ముతో. మీకు క్లీన్ చేసే తెలియకపోతే మన ఛానల్లో క్లీన్ ఎలా చేయాలి అనేది ఉంది, దారం ఎలా ఈజీగా తీయాలి కూడా ఉంది, చూడండి. ఇలా మనం పోగు తీసుకోవాలి. మన ఛానల్లో చాలా ఈజీగా ఎలా చేయాలో చూపించాము. చాలా ఒత్తుల రకాలు ఉన్నాయి, చెక్అవుట్ చేయండి మన ఛానల్లో. చూడండి, ఇలా అంతా దారం తీయాలి. పాలతో అయినా విభూతి అయినా తీయచ్చు. నేను పాలతో తీసాను కాబట్టి ఆరబెట్టాలన్నమాట, కాబట్టి ముందే తీసి పెట్టాను, చూపిస్తాను చూడండి. ఇలా పత్తి దారం తీసుకోవాలి. ఇందులో మనం గుర్తుపట్టాలంటే పోగు గుర్తుపట్టడానికి ఇట్లా కొంచెం గుర్తు పెట్టుకోవాలంటే ఇది ఒక టిప్పు. ఇట్లా మూడు ఏళ్ళకు చుట్టుకోవాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై నాలుగు రౌండ్స్ వేసుకోవాలి. ఇలాంటిది ఇంకొకటి. ఇందులో యాభై నాలుగు రౌండ్స్, ఇందులో యాభై నాలుగు రౌండ్స్ ఉన్నాయన్నమాట. ఇలా పెట్టుకొనేసి ఇది ఇక్కడి నుంచి తీయాలన్నమాట. ఇక్కడ నుంచి పోగులు మిస్ కాకుండా ఇట్లా పెట్టుకునేసి ఇలా తీయాలి. మీకు ఈజీ మెథడ్ కూడా చూపిస్తాను చూడండి. ఇట్లా వస్తుంది, ఇంకా ఈజీ మెథడ్ చూపిస్తాను. సేఫ్టీ పిన్ తీసుకోవాలి.
ఇలా పెట్టుకునేసి ఇలా అనేసేయండి, ఈజీగా వచ్చేస్తుంది. పోగులు మిస్ కాకుండా ఈజీగా వచ్చేస్తుంది. నిదానంగా తీసుకోండి. ఇలా ఇంకా పిన్ తీసేయండి. ఇది బ్రహ్మముడి. చూడండి, దీనికి వత్తి తయారు చేయాలి. నాలుగు వేలకి ఐదు పోగులు వేసుకోవాలి. చూడండి, రెండు మూడు నాలుగు ఐదు ఇలాంటి రెండు చేసుకోవాలి. ఒకటి రెండు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. చూడండి, ఇందులోంచి వత్తి బయటికి తీయాలి. ఇలా ఇలా ఒత్తి చేయాలి. చూడండి, పాలు అనుకునేసి ఇట్లా వేసుకుని ఉంటే ఒత్తి దారం అట్లా పాలుతంటే అణిగిపోతుంది, లేసు రాదు. ఇలా ఇటువైపు కూడా ఇలా.
ఇది బ్రహ్మముడి వత్తి. ఇలా చేసుకోవాలి. ఈ వత్తి సోమవారం కానీ, కార్తీక మాసం సోమవారం కానీ, పౌర్ణమి కానీ, ఏకాదశి, ద్వాదశి ఏ రోజైనా మంచి రోజులలో మనం వెలిగించుకోవచ్చు. ఏ పూజలలో అయినా నోములలో అయినా కూడా వెలిగించుకోవచ్చు అనడం మంచిది. వెలిగించుకుంటే దంపతులు అన్యోన్యంగా ఆరోగ్యంతో అష్టైశ్వర్యాలతో తులతూగుతారు.
ఈ వత్తిని దంపతులు ఇద్దరు కలిసైనా వెలిగించవచ్చు, లేదా ఒకరైనా వెలిగించవచ్చు.
ఈ వత్తి వెలిగించి శివుని కృపకు పాత్రులు కండి.